సో ఇప్పటి వరకు మనం ముకుందాలో రింగ్స్ కలెక్షన్ అంతగా చూడలేదు. ఈరోజు చూపించమని మరీ మరీ అడిగి సాయి కిరణ్ గారిని అడిగాను. ఆయన చాలా ఐటమ్స్ చూపించారు, వెంట చూద్దాం, చెప్తారా?
అండ్ వచ్చేసి లేడీస్ రింగ్ స్టార్టింగ్ చూడండి.
ఓకే
ఇది వితౌట్ స్టోన్ వర్క్ ఉంటుంది. యా, ప్లెయిన్ ఉంటుంది. ఇది కాస్టింగ్ వర్క్ వస్తుంది.
ఓకే, ఏంటది వర్క్? ఫ్లవర్ టైపా?
యా, ఫ్లవర్ టైప్ వర్క్ వచ్చింది ఇది.
Okay okay ఓకే, ఎల్లో పాలిషా?
yeah, without stone ఇది. యా, ఎల్లో పాలిష్ ఉంటుంది.
వెయిట్?
వెయిట్ ఇది ఓన్లీ లైట్ వెయిట్, ఇది టూ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లోనే ఉంది మనకి ఇది.
ఓకే ఓకే, చూడండి టూ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ అంట.
డైలీ వేర్ కానీ గిఫ్టింగ్ పర్పస్ కానీ యూస్ చేసుకోవచ్చు అది.
ఓకే ఓకే, బాగుంది డిజైన్ చూడండి. కంప్లీట్ ఫ్లవర్ కాకుండా దాన్ని కొంచెం ఫ్లవర్ని సపరేట్ చేసి మధ్యలో ఒక ఒక లేయర్ లాగా ఒక డిజైన్ ఏదో ఇచ్చారు. కొంచెం యూనిక్ స్టైల్లో కనిపిస్తుంది చూడండి రింగ్.
యా, దాంట్లోనే మనకి చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి వితౌట్ స్టోన్ వర్క్లో.
ఓకే ఓకే
ఇవన్నీ అవే, ఇవన్నీ without stones, different different వర్క్తో ఉంటాయి.
okay, ఇందులో స్టోన్ ఉంది.
యా, ఇది స్టోన్, ఇవన్నీ డిఫరెంట్ స్టోన్స్తో వస్తాయి, వితౌట్ స్టోన్తో వస్తాయి ఇవన్నీ.
ఓకే చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్గా. ఓకే,
అన్నీ మన టూ టు త్రీ గ్రామ్స్లోనే ఉన్నాయి ఇవన్నీ వెయిట్ వచ్చేసి.
వితౌట్ స్టోన్స్ కూడా చూడండి ఎంత అట్రాక్టివ్గా కనిపిస్తున్నాయో ప్రతిదీ కూడా. ఇది ముకుంద స్పెషలో డిజైనో ఏంటో అర్థం కావట్లేదు, అన్నీ చాలా బాగున్నాయి. ఓకే, అండ్ స్టోన్స్ టైప్లో ఏమైనా చూపిస్తా?
స్టోన్స్ వర్క్ ఇలా చూడండి, సీసర్ స్టోన్స్ అయిపోతాయి, సీజెడ్ వస్తాయి ఇవి.
ఓకే, సీజెడ్ స్టోన్స్లో. ఓకే, ఇది చూడండి ఓన్లీ ఫ్రంటే కాకుండా ఈ సైడ్స్కి కూడా స్టోన్స్ పెట్టారు.
అందులో డిఫరెంట్ ఇట్లా మనకి.
అండ్ ఇటు గ్రీన్ కలర్, ఇటు గ్రీన్ కలర్, ఇటు రెడ్ కలర్లో పెట్టారు. బా చాలా బాగున్నాయండి. నాకు జనరల్గా రింగ్స్ అంటే చాలా పిచ్చి, బట్ నా సైజ్ దొరకవు. అందుకే నేను ఏం డిసైడ్ అయ్యానంటే ఇంకా ముకుందకు వచ్చేద్దాం, నాకు నచ్చినట్టు నచ్చిన డిజైన్లో కస్టమైజ్ చేయించుకుందాం అనుకుంటున్నా.
యా, ఇవన్నీ డిఫరెంట్ స్టోన్స్ వర్క్ మ్యామ్. ఇవన్నీ డిఫరెంట్ టైప్ ఇచ్చారు స్టోన్స్.
ఓకే
ఫ్లవర్ వర్క్ వచ్చేసి లీఫ్.
ఓకే ఓకే, ఓ ఫ్లవర్ కూడా చూడండి డిఫరెంట్గా, నిజంగా ఏదో రియల్ రోజెస్కి కార్డ్ ఉంటుంది కదా అలా పెట్టారు దీంట్లో.
యా,
అండ్ మధ్యలో ఒక వైట్ స్టోన్ ఒకటి పెట్టారు.
ఇది కూడా డిఫరెంట్ వస్తుంది మనకి.
ఓకే, వావ్, stone.
ఇవన్నీ సీజెడ్ స్టోన్స్లో వస్తాయి ఇవన్నీ.
ఓకే ఓకే, ఇప్పుడు స్టోన్స్ వైజ్ కూడా మీరు సెపరేట్ సెపరేట్గా చేస్తున్నారా?
అవును,
ఓకే ఓకే ఓకే, ఈ కలెక్షన్ కూడా బాగుందండి. వితౌట్ స్టోన్ బాగున్నాయి, విత్ స్టోన్స్, సీజెడ్స్ స్టోన్స్ అంట, ఇవి కూడా బాగున్నాయి. ఓకే,
అండ్ మనకి ఇది ఇది ఒక స్పెషల్ పీస్ తెచ్చానండి. ఇంకా చాలా ఉన్నాయి మన దగ్గర. కపుల్ రింగ్స్ ఇవి.
మెన్స్కా ఇవి? Couples rings. Okay.
Yeah, couple rings ఇవి.
Okay okay.
నేను శాంపుల్ ఒక పీస్ తెచ్చాను. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి మన కపుల్ రింగ్స్.
ఓ సేమ్ ఒకేలా ఉన్నాయి.
యా, ఒకేలా ఉంటాయి.
చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో కపుల్ రింగ్స్ అంట. కపుల్స్కి మీ పార్ట్నర్కి గిఫ్ట్గా ఇవ్వాలనుకున్నా అలా చాలా బాగుంటాయి. కొత్తగా పె పెళ్లి చేసుకోవాలనుకునే వాళ్ళు కూడా ఎంగేజ్మెంట్స్కి అవి బాగుంటాయి ఇవి చూడండి. ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. పాలిషింగ్ ఎల్లో పాలిష్ కదా ఇది?
Yeah, yellow polishings.
Okay.
And ఇవి మనకి ఎయిటీన్ క్యారెట్స్లో వస్తుంది.
Eighteen characters. Okay okay.
Yeah, gents.
ఇవన్నీ జెంట్స్కా?
Yeah, eighteen carats సీజెడ్స్లో వస్తుంది ఇది.
జెంట్స్కి ఈ టైప్ కూడా ఉంటాయా?
ఈ టైప్ కూడా యూజ్ చేసుకోవచ్చు. అన్ని ఫ్యాన్సీ టైప్ అలా యూజ్ చేసుకోవచ్చు
ఓకే. ఇది ఇంతేనా లేకపోతే మనం అడ్జస్ట్ చేసుకునే టైపా?
చేసుకోవచ్చు కాకపోతే లుక్ ఇది ఇచ్చారు, ఇలా డిఫరెంట్గా ఇచ్చారు.
ఓకే ఓకే. చూడండి ఇది చాలా డిఫరెంట్గా కనిపిస్తుంది. జనరల్గా మనకి అడ్జస్టబుల్ ఉంటాయి కదా, ఆ స్టైల్లో ఉంది. బట్ ఇది ఇది ఇంతేనంట, ఇది ఒక స్టైల్. వావ్. ఓకే. ఇవి జెంట్స్ కోసం.
ఇవి డిఫరెంట్గా వచ్చింది జెంట్స్.
ఓకే. కొంచెం హెవీ కనిపిస్తుంది. దీని వెయిట్ ఎంత?
యా, ఇది నైన్ గ్రామ్స్ ఇది.
Nine grams. Okay okay, బాగుందండి. ఇప్పుడు ఇవి కూడా ఓన్లీ మీరు చెప్పే వెయిట్ కంప్లీట్ గోల్డ్కే కదా? ఈ స్టోన్స్కి మళ్ళీ సపరేట్ ఛార్జెస్ ఉంటుంది.
గోల్డ్కి సపరేట్ ఉంటుంది.
ఓకే
ఓన్లీ గోల్డ్ వెయిట్ వచ్చేసి.
ఓకే ఓకే. చూడండి చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి మెన్స్ కంటే ఇవన్నీ అన్నీ బాగున్నాయి. ఇదైతే ఇంకొంచెం డిఫరెంట్ లుక్ కనిపిస్తుంది నాకు. ఓకే. మెన్స్కి కూడా ఇన్ని స్టైల్లో వచ్చేసినాయి అనుకోలేదు నేను.
ఇవి చూడండి, ఇది ప్లెయిన్ నక్షి, అది ప్లెయిన్ అమ్మవారి టైప్ వస్తుంది ఇది. చాలామంది అమ్మవారి రింగ్స్ అడుగుతారు కదా లేడీస్ ఇవి.
అవునవునవును. ఓకే
ఇలా దాంట్లోనే ఇంకో డిఫరెంట్ అమ్మవారి వర్క్.
ఓకే. ఈ రెండింటికి డిఫరెంట్ ఏంటంటే అమ్మవారు ఉన్నారు, దీనికి రౌండ్ ఫ్రేమ్ ఒకటి పెట్టారు, దీనికి without frame without frame.
ఫ్రేమ్ వచ్చింది, frame without frame అది
Okay. చూడండి సింపుల్గా బాగుంది ఇది. కొంచెం హెవీ కావాలనుకున్న వాళ్ళకి, అమ్మవారితో హెవీ కావాలనుకున్న వారికి ఇది బాగుంటుంది. దీని weight four four point two four point two grams.
four point two grams ఉంది without stone work.
ఈ కొంచెం చిన్నదేమో three three point three three grams ఉంది.
Three grams.
ఓకే.
అండ్ మన వంకీ రింగ్స్ మేడం, ఇవి వచ్చేసి వంకీ రింగ్స్ అడుగుతూ ఉంటారు కదా, వంకీ రింగ్స్
అండి వీటిని అడ్జస్టబుల్గా పెట్టుకోవచ్చు కదా.
పెట్టుకోవచ్చు.
ఓకే. వంకీ రింగ్స్ అంట. చూడండి ఎంత బాగున్నాయో. దీనికి గోల్డ్ కలర్ బాల్స్ కూడా యాడ్ చేశారు మధ్యలో, గోల్డ్ బాల్స్.
గోల్డ్ బాల్స్ దానిలో డిఫరెంట్ సీజెడ్ స్టోన్స్తోని అమ్మవారి మిడిల్లో వస్తుంది.
ఓకే.
లైట్ వెయిట్లో ఉంటుంది ఇది మనకి. Only three grams, three point nine grams ఇది
ఓకే. వంకీ స్టైల్లోనే మధ్యలో అమ్మవారు అండ్ చుట్టూ చూడండి మనం టెంపుల్స్లో చూసినట్టు ఈ స్టోన్స్తో, సీజెడ్ స్టోన్స్తో హైలైట్ చేశారు.
అమ్మవారు.
Green and white red.
డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి కదా.
యా, వంకిలోనే మనకి ఎయిటీన్ క్యారెట్స్ మ్యామ్ ఇది.
ఓకే, eighteen carats. Okay
Yeah, different fancy type వస్తుంది, సీజెడ్స్.
ఓకే, ఇది కొంచెం డైమండ్ లుక్ కనిపిస్తుంది దీంట్లో.
యా, డైమండ్ లుక్ టైప్ వస్తుంది అది.
ఇది వంకీ స్టైల్లోనేనా? ఓకే, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది వాటితో పోలిస్తే.
యా, వంకి మ్యామ్ అది. యా
చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. ఓకే, బాగున్నాయండి కలెక్షన్ మొత్తం బాగున్నాయి. రింగ్స్ నేను ఎప్పటి నుంచో చూపిద్దాం చూపిద్దాం అని అనుకుంటున్నాను, టైం లేక ఈ రింగ్స్ కలెక్షన్ దగ్గరికి రాలేదు అసలు.
యా, చాలా డిఫరెంట్ లైట్ వెయిట్లో ఉన్నాయి మ్యామ్ మన దగ్గర rings.
ఈరోజు ఆ కోరిక నెరవేరిపోయింది. Okay okay, so ఇంత లైట్ వెయిట్లో ఇన్ని డిజైన్స్లో మన ముకుందాలో మాత్రమే పాసిబుల్ అవుతాయి. అవి రింగ్స్ అయినా, హారాలైనా, నెక్లెస్లు అయినా. సో ఎవరికైతే ఇప్పుడు మళ్ళీ పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఖచ్చితంగా గోల్డ్ అందరికీ ఇంపార్టెంటే. ఎవరికైతే కావాలనుకుంటున్నారో వీళ్ళకి చాలా బ్రాంచెస్ ఉన్నాయి. కూకట్పల్లి, సోమాజిగూడ, కొత్తపేట అండ్ ఖమ్మం, హనుమకొండ అండ్ రీసెంట్గా మొన్నే లాంచ్ చేశారు సు- సుచిత్రాలో. సో మీకు ఎవరికైతే కావాలనుకుంటున్నారో వాళ్ళు మీ దగ్గరలో ఉన్న స్టోర్కి వెళ్ళి విజిట్ చేయండి. Thank you Sai Kiran గారు, బాగా Explain చేశారు.
Yeah yeah thank you ma'am.
Thank you.
Yeah, okay, thank you.